ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం రాళ్లపాడు అనే గ్రామంలో తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఇద్దరు స్నేహితులట. బిజినెస్లో ఏదో గొడవలు వచ్చాయట, కొట్లాడుకున్నారు. సో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు తన తండ్రి మాధవరావుతో కలిసి తిరుమల శెట్టి లక్ష్మీనాయుడిని నిర్దాక్షిణ్యంగా తన ఫార్చునర్ కారుతో గుద్ది చంపటమే కాకుండా లక్ష్మీనాయుడు అనే కుర్రోడి మీద ముందుకు వెనక్కి కార్ డ్రైవ్ చేసి లిటరల్లీ ఒక బ్రూటల్గా మర్డర్ చేసి చంపాడు. దాన్ని వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్లో యాక్సిడెంట్ అని, ఇంటెన్షనల్ యాక్సిడెంట్ అని కవర్ చేసినప్పటికీ, దాన్ని లైటర్ నోట్లో చూపించాలని ప్రయత్నం చేసినప్పటికీ అదొక బ్రూటల్ మర్డర్. ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే లక్ష్మీనాయుడును చంపడం మాత్రమే వాడి ఉద్దేశం కాదు. లక్ష్మీనాయుడుతో పాటు అతని తమ్ముడు పవన్, అతని బాబాయ్ కొడుకు ముగ్గురిని దాడి చేసి చంపటమే కాకుండా ముగ్గురిని చంపడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఈ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడి ప్రధాన అజెండా, గోల్ ఏంటంటే ఆ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు ఇంట్లో వారసులే మిగలకుండా చచ్చిపోవాలి. ఇంత బ్రూటల్గా చంపడానికి కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్కి ఏ కారణాలు ఉన్నాయో తెలియదు, కానీ ఈ విషయం పట్ల రాష్ట్ర ప్రభుత్వం స్పందించిన తీరు మాత్రం నన్నే కాదు, అసలు చట్టాన్ని, ఈ లీగల్ సిస్టమ్ని అర్థం చేసుకుంటున్న వాళ్ళకి కానీ, వాటిల్లో ఉన్న వాళ్ళకి కానీ, వాటి మీద అవగాహన ఉన్న వాళ్ళకి కానీ మైండ్ బ్లాంక్ అయిపోయే విధంగా ప్రభుత్వం పనిచేస్తూ ఉందనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే first of all Vangalapudi Anitha గారు, మంత్రి నారాయణ ఇన్సిడెంట్ జరిగిన 20 రోజుల తర్వాత స్పందించారు. ఆ 20 రోజులు ఏం జరిగింది అనేది వాళ్ళిద్దరికీ తెలియాలి. సెకండ్ పాయింట్, అటువంటి వంగలపూడి అనిత గారు, what motivated you to come to Nellore and support them blindly? ఇది ఇద్దరి మధ్య గొడవ. మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఏదో ఒక మూలన, ప్రతి ప్రాంతంలో ఏదో ఒక మూలన గొడవలు, హత్యలు జరుగుతున్నాయి కదా. మీరు ఎందుకు పర్టికులర్ ఇన్సిడెంట్ మీద ఫోకస్ చేశారు? ఈ పర్టికులర్ ఇన్సిడెంట్స్ మీద మీరు ఫోకస్ చేయడానికి గల కారణం ఏంటి? నా మొదటి ప్రశ్న. నా రెండవ ప్రశ్న, కాపు నేతలు తమంతకు తాము భుజాన వేసుకొని కుల సంఘాలు వాళ్ళందరూ ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకొని 20 రోజులు పోరాడిన తర్వాత ప్రభుత్వం దిగి వచ్చిందా, లేకపోతే ప్రభుత్వం తనంతకు తాను దిగొచ్చిందా? మొదటి నుంచి కూడా ప్రభుత్వం దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తూ వచ్చిందంటే ఇది ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య గొడవ, ఇది రెండు కులాల మధ్య గొడవగా ప్రొజెక్ట్ చేసింది ఎవరు? స్ట్రైట్గా చెప్పాలంటే కాపు కుల సంఘాలు. లక్ష్మీనారాయణ అనేవాడికి, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడికి క్యాజువల్గా గొడవ జరిగి ఎవడో ఒకడు చచ్చిపోయి ఉంటే ఇది నిజంగా ఇంత పెద్ద ఇష్యూ అయి ఉండేది కాదు. కానీ కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనేవాడు కేవలం లక్ష్మీనారాయణని చంపడం మాత్రమే టార్గెట్గా కాకుండా వాడి కుటుంబంలో ఉన్న మగవాళ్ళందరినీ చంపడానికి చేసిన ప్రయత్నం ఇది. మొదటి నుంచి ఇది ఇద్దరి వ్యక్తుల మధ్యన సంఘర్షణగా చూడమని చెప్తున్న ప్రభుత్వము సడన్గా ఇద్దరి మధ్యన జరిగిన ఒక ఇష్యూని రాష్ట్ర ప్రభుత్వము అంత సీరియస్గా ఎందుకు తీసుకుంది? చంద్రబాబు నాయుడు గారు ఎందుకు స్పందించారు? వంగలపూడి అనిత, మంత్రి నారాయణ లాంటి వాళ్ళందరూ ఆ ప్రాంతానికి ఎందుకు వెళ్ళారు? వాళ్ళ ఫ్యామిలీకి అంతంత ఫినాన్షియల్ సపోర్ట్ ఎందుకు ఇచ్చారు? మొదటి నుంచి కూడా మిమ్మల్ని మాకు న్యాయం జరగాలి, హరిశ్చంద్ర ప్రసాద్ లాంటి మానవ మృగాలు, కులపిచ్చితో రగిలిపోయే జంతువులను ఒక శిక్ష వేయాలి. ఎటువంటి శిక్ష అంటే ఏ కులం వాళ్ళని కూడా తక్కువగా చూడకుండా, కులాధిపత్యం ప్రవర్తించకుండా, కులాధిపత్యంతో రగిలిపోకుండా మీరు చట్ట ప్రకారం శిక్ష వేయమని అడగడం వాళ్ళ ఉద్దేశం. కానీ మీరు చేసింది ఏంటి? ప్రభుత్వం తరఫున వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 2 ఎకరాల చొప్పున ల్యాండ్ ఇచ్చారు, ఫినాన్షియల్ సపోర్ట్ చేశారు. ల్యాండ్ కానీ ఫినాన్షియల్ సపోర్ట్ ఇవ్వటం వెనుక ఉద్దేశం ఏంటి అంటే, రాష్ట్రంలో ఏ ఫ్రెండ్స్ కొట్లాడుకొని చచ్చినా మీరు వచ్చి ఫినాన్షియల్ సపోర్టు, ల్యాండ్ సపోర్ట్ ఇస్తారా? మీరు ఎందుకు అవుట్ ఆఫ్ లైన్ వెళ్ళి ప్రభుత్వం నుంచి ఫినాన్షియల్ సపోర్ట్ వాళ్ళకి అందజేశారు? What made you do so? అంటే రాష్ట్ర రాజకీయాలలో కులం అనేది ప్రత్యేకమైన పాత్ర పోషిస్తుందని చెప్పాలనుకున్నారా సమాజానికి? పాత సినిమాల్లో రామిరెడ్డి, నర్సింగ్ యాదవ్ లాంటి క్యారెక్టర్ ఆర్టిస్టులు చాలా మంది ఉండేవాళ్ళు. వీళ్ళంతా విలన్ క్యారెక్టర్లు వేసేవాళ్ళు. వీళ్ళు అంతే, ఒకప్పుడు తెలంగాణలో పటేలా దొరల్లాగా ఎవరు ఇద్దరి మధ్యన గొడవ జరిగిందనుకో పిలిచి కూర్చోబెట్టి ఒక ల్యాండ్ ఇప్పించి ఎవడైతే గుద్దాడో ఎవడైతే గుద్దించుకున్నాడో వాని దగ్గర నుంచి ల్యాండ్ తీసుకొని వీడికిచ్చి కొంత డబ్బు ఇచ్చి సెటిల్మెంట్ చేసేవాడు. వంగలపూడి అనిత గారికి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు హోంమంత్రి తీసుకున్నప్పుడు మీరు ఫస్ట్ గ్రౌండ్ వర్క్ చేసుకుని ఉండాల్సింది. తప్పు మీది కాదు, చంద్రబాబు నాయుడు గారిది. మీకు హోంమంత్రి శాఖ ఇస్తున్నామన్న విషయం కూడా మీకు చెప్పకుండా ఇచ్చినట్టున్నారా? మీరు ముందు గ్రౌండ్ వర్క్ చేసుకోలేదు. మంత్రి అయిన తర్వాత కూడా పాపం మీ పనులన్నీ పవన్ కళ్యాణ్ గారు చేయడం వల్ల మీకు గ్రౌండ్ వర్క్ చేయడం రావట్లేదు. అసలు హోంమంత్రి కేపబిలిటీస్ ఏంటి, హోంమంత్రి ఎలా ఎంత బాధ్యతగా ఉండాలన్న విషయం మీకు తెలియదు. వంగలపూడి అనిత గారు ప్రెస్ మీట్ సాక్షిగా ఒక మాట చెప్తారండి, కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఆస్తుల్ని జప్తు చేసి సీజ్ చేసి ఈ పలానా లక్ష్మీనాయుడుకి వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నామంట. చట్టం అనేది ఒకటి ఉందన్న విషయం తెలుసా మేడం? జ్యుడిషియరీ ఎలా పనిచేస్తుందో తెలుసా మీకు? కోర్టు వ్యవస్థలు ఎలా ఉంటాయో తెలుసా? మీ అంతా మీరే చేయడం, అంతా ఒక ఎగ్జిక్యూటివ్ విభాగమే చేస్తే ఇంకా కోర్టులు ఎందుకు? అసలు కోర్టు ఈ విషయాన్ని సుమోటోగా తీసుకోవాలి. ఒక హత్య జరిగినప్పుడు ఆ హత్య వెనుక ఉన్న ఉద్దేశము, ఆ హత్య జరిగిన తీరును, ఆ హత్య క్రియేట్ చేసిన ఇన్స్టెబిలిటీని దృష్టిలో పెట్టుకొని లీగల్ సిస్టమ్స్ రెస్పాండ్ అవ్వాలి. ఇది దేని వల్ల జరిగింది? ఇది నిజంగా కుల దురహంకారం వల్ల జరిగిందా? ఇది ఒక ఆర్థిక లావాదేవీల వల్ల జరిగిందా? లేదా ఒకడు ఇంకో కులానికి స్టేట్మెంట్, ఇది మా ఆధిపత్యము అని స్టేట్మెంట్ ఇవ్వడానికి చేశాడా? అసలు వాడి కారు వెనక చౌదరీస్ అని రాసుకోవాల్సిన అవసరం ఏముంది? మంత్రిగా మీరు మీ బాధ్యతలు సక్రమంగా చేసిన రోజు మీకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. అరే నా పరిధి మేరకు నేను ఇండిపెండెంట్గా వ్యవహరిస్తున్నాను అని. వేరే మంత్రి వచ్చి మీ మంత్రిత్వ శాఖలో వేలు పెట్టి పెంట పెంట చేస్తుంటే దానికి నేను అధికారం షేర్ చేసుకున్నాను కాబట్టి నేను ఇట్లాంటి పనులు చేస్తానని జస్టిఫై చేసుకోవటం. రాజ్యాంగం అనేది మన దేశం రాసుకొని ఉన్నాం కదా, ఆ రాసుకొని ఉన్న రాజ్యాంగాన్ని మనం గౌరవించాలి కదా. ఇది చాలా ఇంపార్టెంట్. రాజ్యాంగాన్ని గౌరవించే ఎవరికైనా మీరు చేసే ప్రతి పని తప్పుడుగానే కనపడతా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యాయం చేయటం అంటే డబ్బు, స్థలము, పొలము ఇచ్చి సెటిల్మెంట్ చేయటం కాదు. రెండోది, మీరు ఇలా స్థలాలు, ల్యాండ్, డబ్బు ఇవ్వటం వల్ల ఆ పర్టికులర్ లక్ష్మీ నాయుడు ఫ్యామిలీ కన్విన్స్ అయ్యి రేపొద్దున కేసు చివరి దాకా నిలబడతారన్న గ్యారంటీ ఉందా? ఇవన్నీ తీసుకోవటం వల్ల కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వాడి మీద ఉన్న ద్వేషాన్ని కంట్రోల్ అయిపోదా? ఓ రకంగా మీరు కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తిని కాపాడారు. ఎందుకు అంటే మీరు ల్యాండ్ ఇచ్చారు, పిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, పొలాలు ఇచ్చారు, ఇల్లు కట్టిస్తానంటున్నారు, వాళ్లకు హాస్పిటల్ ట్రీట్మెంట్ చేపిస్తున్నారు. ఇదంతా అవుట్ ఆఫ్ జ్యుడిషియరీ సిస్టమ్ చేస్తున్నారు. ఇదంతా చేసినప్పుడు ఆటోమేటికల్లీ ఒక సింపాథెటిక్ మోడ్ క్రియేట్ అవుతుంది కదా.
వాడి మీద ఉండే కోపం అనేది తగ్గిపోతుంది కదా, రిలాక్స్ అవుతారు కదా ఈ ఫ్యామిలీ. ఎందుకు ఇటువంటి పని ప్రభుత్వం చేయాల్సి వచ్చిందో ప్రభుత్వం ఆన్సర్ చేయాలి. ఇలా రాష్ట్రంలో జరిగిన హత్యల ప్రతి దాంట్లో మీడియేషన్ పని చేసి అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూర్చోబెట్టి ఒక పని చేయండి సార్ చంద్రబాబు నాయుడు గారు, మంత్రులందరినీ అపాయింట్ చేయండి, ఎక్కడెక్కడ హత్యలు జరుగుతాయో కూర్చోబెట్టి వాళ్ళ కులాలు కనుక్కొని మంత్రిత్వ శాఖలన్నీ మీడియేషన్ పనులు చేసుకుంటూ వాళ్ళ దగ్గర కొంత డబ్బు తీసుకొని వీళ్ళకిచ్చి సెటిల్మెంట్ చేయండి. సెటిల్మెంట్ వ్యవస్థగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవతరించిందని తెలుసుకున్నప్పుడే ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం చచ్చిపోయింది అని చాలామంది విజ్ఞులు మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా ఇద్దరు స్నేహితుల మధ్యన జరిగిన గొడవలో ప్రభుత్వం ఎందుకు వేలు పెట్టాల్సి వచ్చిందో తెలియదు. కాపు కుల సంఘ నేతలు దాదాపు 20 రోజులు నిరంతర పోరాటం చేశారు ఆ లక్ష్మీనాయుడుకి సపోర్టుగా. అన్ఫార్చునేట్లీ పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నారో తెలియదు కానీ కాపు కుల సంఘం నేతలకే ఈ క్రెడిట్ ఇవ్వాలి. ఆ లక్ష్మీనాయుడు అనే కుర్రోడికి న్యాయం చేసింది ఎవరు అంటే కాపు కుల సంఘ నేతలు. చంద్రబాబు నాయుడు గారితో ప్రెస్ మీట్ పెట్టించి ఆయన నోరు తెరిపించి వంగలపూడి అనిత గారిని, నారాయణ గారిని ఆ ఊరికి రప్పించి ఆ కుర్రోడికి న్యాయం చేశారు. కానీ న్యాయం అంటే ఏంటో తెలుసా? డబ్బు, పొలము, ఆ పిల్లల పేరున్న ఫిక్స్డ్ డిపాజిట్లు చేయటం కాదు. తప్పు చేసిన వాడు ఎందుకు తప్పు చేశాడు, వాడు ఒకవేళ నిజంగా కుల దురహంకారంతోనే చేసుంటే ఇంకొకడు ఎవ్వడు కూడా చౌదరి అనే పేరు పెట్టుకొని, రెడ్డి అనే పేరు పెట్టుకొని, నాయుడు అనే పేరు పెట్టుకొని సమాజంలో ఇన్స్టెబిలిటీ క్రియేట్ చేసే ఎవరికైనా ఒక స్టేట్మెంట్ ఇవ్వగలగాలి. ఒక ప్రభుత్వం ఒక భయం కలిగించగలగాలి. అప్పుడే ఆ ప్రభుత్వం స్థిరమైన ప్రభుత్వం, సమాజానికి ఉపయోగకరమైన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏ స్టేజ్కి దిగజారిపోయారో తెలుసా? ఎవరో ఇద్దరు కొట్టుకొని ఒకడు చచ్చిపోతే ఆ హత్యలో ఆ పంచాయతీలో మీరు దూరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున డబ్బులు ఇచ్చి ఆ ఇష్యూని సెటిల్ చేశారు. దాంట్లో రెండు కోణాలు చూడొచ్చు. ఒకటి, మీరు కాకర్ల హరిచంద్ర ప్రసాద్ని కాపాడిన వాళ్ళైనా ఉండాలి. కాపుల్ని సాటిస్ఫై చేస్తున్నాం అని మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో కాకర్ల హరిచంద్ర ప్రసాద్ని, అతని కుటుంబాన్ని కాపాడాయి. మరి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది రాష్ట్ర ప్రభుత్వానికే తెలియాలి.